నేను రోజు 3 కిలోమీటర్లు వాకింగ్ చేస్తాను.
అయినా మోకాలు నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, అప్పుడప్పుడు భుజం నొప్పి. వాకింగ్ ఒకటే చేస్తూ మిగతా ఓవరాల్ హెల్త్ అంతా కూడా బాగుండాలనుకోవడం is the biggest mistake ever. ఈ వీడియో ఒకసారి పూర్తిగా చూడండి. లాస్ట్లో మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మన పేరెంట్స్ వాళ్ళ ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళు వాకింగ్ ఒకటే అదేదో దైవకార్యంలా చేస్తారు. అదొక్కటి చేసి మిగతా ఓవరాల్ హెల్త్ అంతా కూడా బాగుండాలనుకుంటారు. అది ఎంతవరకు కరెక్ట్? మన బాడీలో స్కెలిటన్ చుట్టూ మజిల్స్ ఉండేదే ప్రతి ఒక్క మజిల్ మూవ్ అవ్వడానికి, కాంట్రాక్ట్ అవ్వడానికి, దాని ఫుల్ పొటెన్షియల్ వరకు. బట్ వాకింగ్లో ఏమవుతుంది అనుకుంటున్నారు? జస్ట్ కాఫ్ మజిల్స్ మాత్రమే వాటి ఫుల్ పొటెన్షియల్కి స్క్వీజ్ అవుతాయి, బ్లడ్ని పైకి పంప్ చేస్తాయి. మిగతా థై మజిల్స్, హిప్ మజిల్స్ కూడా వాటి ఫుల్ పొటెన్షియల్కి కాంట్రాక్ట్ అవ్వవు. అండ్ జాయింట్స్ కూడా పూర్తి రేంజ్ ఆఫ్ మోషన్ అయితే అవ్వవు. సో వాకింగ్ వల్ల కార్డియాక్ హెల్త్ బాగుంటుంది, కార్డియాక్ హెల్త్ మాత్రమే బాగుంటుంది. మిగతా జాయింట్స్, స్పైన్ వీటి సంగతి ఏంటి? సార్ రీసెంట్గా స్టడీస్ చూసాం, డైలీ వాకింగ్ చేయడం వల్ల కార్డియాక్ అరెస్ట్ రిస్క్ తగ్గిందంట. ఇంకో స్టడీలో ఏమో రోజు 10,000 స్టెప్స్ వాకింగ్ చేయడం వల్ల లైఫ్ స్పాన్ పెరిగిందంట. కరెక్టే, అవన్నీ ఏమీ చేయని వాళ్ళతో కంపేర్ చేస్తే, ఏదో ఒక యాక్టివిటీ చేసే వాళ్ళతో కాదు. సో యాజ్ అన్ ఆర్థోపెడిక్ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు వాకింగ్ చేసే టైంలోంచి సగం తీసి ఎక్సర్సైజెస్ మీద పెట్టండి. Resistance training, strength training, mobility వీటి మీద కేటాయించండి. ప్రతి ఒక్క మజిల్ మూవ్ అవ్వాలి, కాంట్రాక్ట్ అవ్వాలి. అప్పుడు మీకు ఇష్టమైన వాకింగ్ కూడా ఎక్కువసేపు చేసుకోగలుగుతారు, అంతే కదా. ఈ వీడియో సేవ్ చేసుకొని మీ పేరెంట్స్కి చూపించండి అండ్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. వాకింగ్ ఒక్కదాని వల్ల ఓవరాల్ హెల్త్ అయితే బాగుండదు, దానికి వేరే ఎక్సర్సైజెస్ కూడా మ్యాండటరీ. అండ్ ఇది అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి.